ఈ మధ్య కాలంలో రీల్స్ చేయడం, షార్ట్ వీడియోస్ ఒక ఫ్యాషన్గా మారిపోయింది. ప్రతిదీ కూడా ఒక రీల్. ఫోన్ తీసుకోవడం అందరికీ ఇప్పుడు ఈ కెమెరా ఫోన్లు అందరికీ వచ్చేసినాయి కదా, సెల్ ఫోన్, ఇంకా ఆన్లైన్లో ఏం లేదు. ఆ ఫ్రంట్ కెమెరా ఆన్ చేయడం, అక్కడి నుంచి ఒక రీల్ చేసేయడం, లేదంటే ఒక మ్యూజిక్, ఒక పాట, అక్కడ మంచి లొకేషన్ నుంచి ఉంటే అక్కడ డ్యాన్స్లు, ఇవన్నీ ఇవి అన్ని చోట్ల చెల్లుతాయి. రోడ్డు మీద కూడా చేసుకోవచ్చు, పబ్లిక్గా ఎక్కడైనా అన్ని చోట్ల. కానీ తిరుమల లాంటి పవిత్ర పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు ఇలాంటి వెకిలి వేషాలు, వెకిలి చేష్టలు చేస్తే ఖచ్చితంగా అలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాము అంటూ టీటీడీ తాజాగా ప్రకటించింది. తిరుమల క్షేత్రం భక్తి ఆధ్యాత్మికతకు నిలయంగా ఉండే ప్రాంతం అని అందరూ గుర్తుపెట్టుకోవాలి. అక్కడికి వెళ్ళి రీల్స్ కోసమో లేదంటే అక్కడికి వెళ్ళి రీల్స్ చేసి వెకిలి చేష్టలు చేయడం, అసభ్య నృత్యాలు చేయడం, ఎందుకంటే అక్కడ వెంకటేశ్వర స్వామి ఉండే ఆ ప్రాంతం, అక్కడ అందరికీ ఎవరిని చూసినా ఏం చేసినా భక్తి భావన రావాలి తప్ప ఇలాంటి వేషాలు వేస్తే ఆ భక్తి భావన పోద్ది. ఒకళ్ళ వల్ల ఏదో మొత్తం వనమంతా చెడింది అన్నట్టుగా చేయకూడదు. ఒకళ్ళు చేస్తే వేరే వాళ్ళు చేస్తారు రీల్స్. అక్కడ డ్యాన్సులు వేయడం, వెకిలి చేష్టలు చేయడం ఇలాంటివి చేయకూడదు. ఇప్పుడు అదే చాలా సీరియస్గా ఉంది టీటీడీ ఈ విషయంలో. ఇటీవల కాలంలో కొంతమంది ప్రముఖులు కూడా, పార్టీలకు సంబంధించిన నాయకులు కూడా అక్కడికి వెళ్ళి ఇలాంటి రీల్స్ అవి చేయడం కాస్తంత వివాదాస్పదమైంది. పేర్లు చెప్పక్కర్లేదు, అందరికీ తెలుసు. వాళ్ళ ఒక దంపతులను కూడా అనకూడదేమో, ఇంకా పెళ్లి చేసుకోలేదు కాబట్టి. కానీ ఒక మంచి హోదాలో ఉన్నవాళ్ళు, ఉత్తరాంధ్రకు చెందిన వాళ్ళు. సో అటువంటి నేపథ్యంలో ఒక వార్నింగ్ అయితే ఇచ్చింది, వాళ్ళకి నోటీసులు కూడా ఇచ్చింది టీటీడీ. అలాగే సామాన్యులు ఎవరైనా సరే టీటీడీ అక్కడ చెప్తున్నది అదే, తిరుమల వెళ్ళండి, ఆధ్యాత్మికత భావాల్ని పెంపొందించుకోండి, స్వామివారిని దర్శించుకోండి, ఆధ్యాత్మిక చింతనతో అక్కడ ఉన్నంతసేపు ఉండి క్షేమంగా తిరిగి రండి, అంతే. అంతే తప్ప అక్కడికి వెళ్ళి వెకిలి చేష్టలు చేయడం, రీల్స్ చేయడం, డ్యాన్స్ చేయడం, కుప్పుగంతులు వేయడం ఇలాంటివి చేస్తే ఎక్కడికక్కడ సీసీ కెమెరాలు ఉంటాయి. తర్వాత మీరు ఆ వీడియో పోస్ట్ చేసినా సరే మీ అడ్రస్తో సహా పట్టుకొని మీకు మీద యాక్షన్ తీసుకుంటారు, చర్యలు తీసుకుంటారు. టీటీడీ విషయంలో చాలా సీరియస్గా వ్యవహరించబోతుంది. Be careful.